ఎన్నికల ముందు chandrababu naidu సవా లక్ష హామీలు ఇస్తారు. ఆయన చేసేదే మోసం, ఆయన చేసేవే కుట్ర. అధికారంలో కూడా ఎలా రావాలి, ఎవరిని ఎలా మోసగించాలని చెప్పి పదే పదే chandrababu naidu గారు ప్రతిసారి కూడా చెప్తూ ఉంటారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలని వదిలేస్తారు. అలాగే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన ఇచ్చిన వెబ్సైట్లో ఒకలాగా చెప్పారు, కనీసం ఎవరైనా నిలదీస్తారు, ఎవరైనా అడుగుతారని చెప్పి ఆ వెబ్సైట్ వాళ్ళ వెబ్సైట్ నుంచి కానివ్వండి, వాళ్ళ ఆఫీసుల్లో కానివ్వండి, ఆ మేనిఫెస్టోని తీసేసిన చరిత్ర మనకు తెలుసు. అయితే ఆ వెబ్సైట్ అప్పటికే ఆ మేనిఫెస్టోని దా తీసి దాచుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుట్లో ఒక భాగంగా మీకు క్లియర్గా ఈ రోజున బీసీలకు యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ pension ఇస్తా అని చెప్తున్న chandrababu naidu రెండు వేల పద్నాలుగులో ఏం చెప్పాడో ఒకసారి చూద్దాం. రెండు వేల పద్నాలుగులో పేద గిరిజనులకి యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి pension ఇస్తానని చెప్పి మోసం చేశాడు. కనీసం ఎక్కడా కూడా ఇవ్వలేదు. ఆయన తీసుకున్న దాంట్లో పెన్షన్స్ కదా, దాంట్లో ఎక్కడా కూడా ఆయన ఇచ్చిన జీవోల్లో కానివ్వండి, లేకపోతే ఆయన మాట్లాడిన విధానంలో కానివ్వండి, ఎక్కడా కూడా పెన్షన్స్ ఎస్ ఎస్టీలకు ఇవ్వాలని చెప్పి ఎక్కడా లేదు. సో కేటగిరీలు కానివ్వండి, ఏది చూసినా కానీ లేదు. అలాగే ఆయన ఏ విధంగా పెన్షన్స్ మోసం చేస్తారంటే, నవంబర్ రెండు వేల పద్నాలుగులో యాక్చువల్గా రాష్ట్రం డివైడ్ అయినప్పుడు దాదాపు నలభై లక్షల పైన ఉన్న pension, నలభై ఒక్క లక్ష నలభై రెండు లక్షలు ఉన్న పెన్షన్లని వివిధ ఎలిజిబిలిటీ క్రైటీరియాలు, అర్హతలని పెట్టి వాటిని తగ్గించేసి ముప్పై ఏడు లక్షలకు తీసుకొచ్చాడు నవంబర్ పద్నాలుగు నాటికి. ఆ తర్వాత మళ్ళీ కారు ఉంటే pension రాదు, లేకపోతే పది ఎకరాలు ఐదు ఎకరాలు మెట్ట మాగాడి కలిపి ఉన్న పొలం ఉన్నా రాదు, ఇలాంటి కండిషన్స్ అన్నీ పెట్టి దాన్ని తగ్గించుకుంటా వచ్చాడు. క్లియర్గా ఇక్కడ చూస్తే మీరు నవంబర్లో ముప్పై ఏడు లక్షలు ఉన్న పెన్షన్స్ పడిపోయి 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 ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఆరు ముప్పై ఏడు ఈ విధంగా తగ్గుకుంటా తగ్గుకుంటా వచ్చి ముప్పై ఏడు లక్షలు, ముప్పై ఆరు లక్షలు, ముప్పై ఆరు లక్షలు, ముప్పై ఏడు లక్షలు ఈ విధంగానే ఉన్నాయి. సో అదే ఎలక్షన్స్కి ముందుకు వచ్చేటప్పటికి చూడండి, కరెక్ట్గా ఎలక్షన్స్ ఇంకొక రెండు నెలల్లో స్టార్ట్ అవుతున్నాయి అనగా మళ్ళీ అందరినీ అర్హతలు చేసి నలభై రెండు లక్షలు, నలభై మూడు లక్షలు, నలభై ఐదు లక్షలు, యాభై ఒక లక్ష ఇట్లా యాభై లక్షలకు తీసుకొచ్చి ఆపేశారు. ఇది chandrababu naidu గారు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన. అలాగే ఈ ఈ రోజున బీసీలకి యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి pension ఇస్తానంటున్న chandrababu naidu ఖచ్చితంగా ఇలాంటి అర్హతలు పెట్టి మోసం చేయడానికి గ్యారంటీ ఉందా లేదా అనేది మీరే ఆలోచించండి. chandrababu naidu ఎప్పుడూ కూడా మోసకారి. chandrababu naidu పెన్షన్లు ఏ విధంగానూ ఇవ్వడు, అందరినీ మోసం చేస్తాడు. అదే జగన్ గారు మాట అంటే మాటే. ఆ రోజున యాభై లక్షలు ఉన్నటువంటి పెన్షన్స్ ఈ రోజున అరవై తొమ్మిది లక్షల మందికి ఒకటో తారీఖు ఉదయాన్నే పెన్షన్లు ఇస్తున్నాడంటే అది జగన్ గారికి ఉన్నటువంటి విశ్వసనీయత. ఏ విధంగా chandrababu naidu గారు రెండు వేల పంతొమ్మిదిలో ముందు ఏ విధంగా అయితే పెన్షన్ల కోసం ఇబ్బంది పడుతున్నారో ఒక్కసారి వీడియో చూడండి.
ఏడింటికి వచ్చామండి. ఏమో ఇప్పుడు ఎంత ఈ బళ్ళేది అంటున్నారండి. ఏడాలేమో ఇరుగు దొక్కుతున్నారు. మా బొట్టాలు ఖాళీ. ఎక్కడ ఎద్దలి పిడికాడ నుంచి వచ్చామండి.
అంటున్నారు, పడిపోయారు ముసలోళ్ళు అందరూ. మేము తొమ్మిదింటికి వచ్చాము తెల్లారి. ఇంతవరకు మా నీళ్లు మంచి నీళ్ళు లేవు.
పింఛన్లు నిన్న మొదలు పెట్టారు సార్. నిన్న మొదలు పెట్టి ఈ రోజు ఉదయం ఇస్తాము అందరు రమ్మని చెప్పారు. జనం అందరూ ఈ ఉదయం ఆరున్నరకు వచ్చారు. ఇప్పుడు టైం పదకొండు అవుతుంది. ఇంతమందికి పది మందికి కూడా ఇవ్వలేదు. జనం ఏమన్నా అల్లాడిపోతున్నారు. ముసలోళ్ళు, పైన ఎండ, కనీసం తాగింది మంచినీళ్ళు లేవు, నీళ్ళ లేదు. ఆ ఇవ్వమంటే పని ఆగిపోయేవాళ్ళు కదా. జనం వచ్చి పొద్దున్నే ఉండారు, షుగర్ పేషెంట్లు ఉండారు, బీపీ వాళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, చాలా మంది ఉండలేక పనుకున్నారు. ఈ క్యూలో పొద్దు నుంచి అల్లాడిపోతున్నారు. కనీసం నీడ కూడా లేకుండా, మంచిలు కూడా లేకుండా.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పెన్షన్ల మీద ఉన్నటువంటి క్రైటీరియా లేకపోతే అర్హతలు సడలించుకుంటూ వస్తూ యాభై మూడు లక్షల మందికి ఉన్నటువంటి ఆ రోజు పెన్షన్లు ఒక నెలకొచ్చి ఒక వెయ్యి తొంభై ఆరు కోట్ల రూపాయలు నెల నెల ఇస్తూ ఇంటికి తీసుకొచ్చి ఇస్తూ ఈ రోజున పెంచుకుంటూ ప్రతి నెల ప్రతి మూడు నెలలకు ఒకసారి అర్హతలను యాడ్ చేసుకుంటూ చూడండి, మీకు ఎక్కడైనా కానీ ప్రతి సంవత్సరం కూడా జూలై నెలలో పెన్షన్స్ యాడ్ అవుతాయి. అంటే ఆగస్ట్ నుంచి పెన్షన్స్ యాడ్ అవుతాయి, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్. తర్వాత మళ్ళీ పెన్షన్స్ మళ్ళీ మూడు నెలలకు యాడ్ అవుతాయి, డిసెంబర్ అరవై నాలుగు అరవై అట్లా. తర్వాత మళ్ళీ అరవై ఐదు అరవై ఐదు లక్షలు. అంటే ఇక్కడ ఒక ఒక వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు తగ్గుతూ ఉంటాయి, ఎందుకంటే ఆ ఏజ్లో ఉన్నటువంటి వాళ్ళు చనిపోవటం జరుగుతుంది కాబట్టి వాళ్ళకి. తర్వాత మళ్ళీ డిసెంబర్ ఇరవై మూడులో అరవై ఆరు లక్షలు, ఏప్రిల్ ఇరవై నాలుగు నాటికి అరవై ఐదు లక్షల నలభై తొమ్మిది వేలు వీళ్ళు ఒక్క ఏజ్డ్ గ్రూప్ వాళ్ళ పెన్షన్స్. అది కాకుండా ఇంకా వికలాంగులు వీళ్ళందరూ కూడా ఉంటారు, వాళ్ళందరికీ కూడా విడిగా పెన్షన్స్ ఇస్తున్నాం. అంటే ప్రతి నెల పంతొమ్మిది వందల తొంభై నలభై ఐదు కోట్ల రూపాయలు మూడు వేల రూపాయల లెక్కన అరవై ఐదు లక్షల నలభై తొమ్మిది వేల మందికి మనం పెన్షన్ ఇస్తున్నామంటే జగన్ గారికి ఉన్నటువంటి విశ్వసనీయత అది గుర్తించగలరు. ఇచ్చే ఇవ్ ఎగ్గొట్టేవాడు ఎన్నైనా చెప్తాడు, ఇచ్చేవాడు మాట మీద నిలబెట్టేవాడు నేను ఇదే ఇవ్వగలను, ఇంతకంటే ఎక్కువ ఇవ్వలేను అంటాడు. అంచె నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలని చెప్పి, సో ఎప్పుడో వర్షాలు వస్తాయని చెప్పి ఈ రోజున ముంతలో ఉన్న నీళ్లు ఒలకబెట్టుకొని మనం ఎండకాగలేం. సో అందరూ ఆలోచించండి, ఉన్న వాళ్ళక ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు మోసం చేయడానికి చూస్తున్నారు అనేది మీకు నంబర్స్ కనపడతా ఉంటాయి. కావాలంటే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.